అదే.
అయిపోయింది అయిపోయింది. అయ్యో, చిన్నదానికి ఏడుస్తే ఎట్లా అమ్మా నువ్వు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
ఏం కాదు ఏం కాదు.
అవి నీ పేరంటే చెప్పు అంకుల్.
నీ పేరే అంకుల్కి?
నీ పేరు చెప్ప.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా పాప మా జానవికి ఫ్రెండ్స్ ఇప్పుడు ఎంత ఏడుస్తుందో ఏమో, నాకైతే భయం అవుతుంది పో తీసుకోవాలంటేనే. మా జానవికి నిన్న మేము వీడియో తీస్తుంటే కొంచెము మా సంతుగాడు janavi చెయ్యి పైన పడ్డాడు. సో చెయ్యి కొంచెము వాసింది. వాసిందా జాను? ఏం నొప్పి వేసింది చెప్తే నేను అంకుల్కి చెప్తా, ఈడ నొప్పి వేసింది అన్న అని. ఏడా
రాపిస్తావా? వద్దు.
మరి రాపిపోతే ఎట్లా తక్కువ అవుతుంది? మెంటలా నీకు? రాపిపోతే తక్కువ కాదు, ఒకసారి రాపించుకుందాము. రేపు దానివల్ల నీకు జ్వరం వచ్చింది, ఇప్పుడు జ్వరం లేదు చూడు, రాపించుకుందా. ఏ మెల్లగా రాస్తాడు, స్పీడే.
వద్దు, పట్టి కట్టుకోను.
ఉట్టి పట్టి ఎట్లా కడతాడు ఆమె? మెంటలా నీకు? రాపించుకో మమ్మీ, అదేం కాదు. రాపిపోతే అది మస్తు పెయిన్ వస్తుంది. ఇక రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు పెయిన్ ఉంటుంది నీకు. రాపించినావు అనుకో, ఈ ఒకటే రోజు పెయిన్ ఉంటుంది, సరేనా? ఓకేనా? మమ్మీని తీసుకో, మమ్మీ వస్తుందా, మమ్మీని తీసుకొని పోదాము, మమ్మీని పట్టుకుంటుంది, సరేనా? ఏడవద్దు ఏడవద్దు. సో మస్తు ఇగో ఇగో ఈడ పెయిన్ ఉంది, దా పోదాం దా. మమ్మీ వస్తుంది, మమ్మీ పట్టుకుంటుంది, సరేనా?
మమ్మీ ఏడుంది?
పాపం మా Janavi ఫస్ట్ టైం ఇప్పుడు రాపించుకోవడానికి పోతుంది. అంతే నొప్పి లేదులే, సింపుల్గా ఇట్లా రాసేస్తే మెల్ల నూనె పోసి
పొద్దుగాల ఈడ నొప్పి మొత్తం ఉంది.
నూనె పోసి ఇట్లా రాస్తాడు.
ఇప్పుడు కూడా నొప్పి లేస్తుంది. పొద్దుగాల మొత్తం నొప్పి ఉంది, ఇప్పుడు కూడా నొప్పి లేస్తుంది.
ఆమె తీసుకోండి ఆవే, నువ్వు ఇటురా, నేను ఉంటే ఆమె ఏడుస్తుంది, నువ్వు పట్టుకో.
బ్రష్ చేసిన నోట్లో వాసన వస్తుంది.
బ్రష్ బ్రష్ ఇప్పుడు బంద్ చేస్తాడు, బ్రష్ చేసి అందరి తర్వాత పనిచేస్తాడు. ఇలా ఉన్న మన janavi మరికొద్ది క్షణంలో ఎలా అవుతుందో చూడండి. ప్రశాంత్ ఇంద్ర, మా టోకెన్ నెంబర్ యాభై వచ్చింది. ప్రస్తుతం అయితే టోకెన్ నెంబర్ ముప్పై ఆరు నడుస్తుంది.
ఫిఫ్టీయా?
ఫిఫ్టీ అంటే ఇంకా పద్ పద్నాలుగు మంది ఉంటారు.
ఇంకా టైం పడుతుందా?
పడతా అంటే ఒక అర్ధగంట పడుతుంది. అప్పటివరకు హాస్పిటల్ పోయిసేద్దామా జాను? హాస్పిటల్ పోసేద్దాం, అప్పుడు టాబ్లెట్ తీసుకుని వద్దాం నడు. ఇప్పుడు నవ్వుతుంది janavi, మరికొద్ది క్షణంలో ఏడుస్తుంది. ఇక్కడ కూర్చో. జ్వరం ఉందా? ఉందే కదా జ్వరం.
అదే నైట్
ఇట్లా ఇట్లా తీసుకో తీసుకో.
సూది అండి సార్, ఆమె సూది ఒక సూది అండి, అలా హక అవుతుంది. ఫ్రెండ్స్ మా జానవికి లోపల రుద్దుతారని చూసి భయపడి ఇగో ఈడికి వచ్చి ఇలా పడ్డది. అది మమ్మీ ఏమో ఆడున్నది, లోపల ఒక పాప ఏడుస్తుంది ఫుల్. ఇవి నీకు అటనే రుద్దుతాడా? ఇంకా నేను గట్టిగా రుద్దమని చెప్తా నీకు.
మెల్లగా రుద్దమను.
ఇంకా
Janavi next నువ్వే.
నెక్స్ట్ మా Janavi token number fifty.
మెల్లగా రుద్దాం.
మెల్లనే రుద్దుతాడు.
మెల్లగా ఎందుకు రుద్దుతారు? ఎంత రుద్దాలో అంత రుద్దుతారు.
అంటే ఆమె చేతి మీద ఏదైనా వెయిట్ పడ్డదన్నా. పట్టుకో.
అయిపోయింది అయిపోయింది. అయ్యో చిన్నదానికి ఏడు చెట్లు అమ్మ నువ్వు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు
ఏం కాదు ఏం కాదు.
నీ పేరంటే చెప్పు అంకుల్.
నీ పేరే అంకుల్కి?
నీ పేరు చెప్పు అంకుల్కి. ఏం పేరు నీ పేరు?
మర్చిపోయినావా? నొప్పి ఉంటే రా గురువారం, లేకపోతే తీసేసుకో. తగ్గిపోయింది కదా, లైట్గా ఉంది కదా.
అయిపోయింది అయిపోయింది.
గురువారం నొప్పి ఉంటే రా, లేకపోతే ఏం లేదనుకుంటే ఇంకా రెండు రోజుల నుంచి తీసేసుకో. ఆ ఉన్న నొప్పి వెళ్ళిపోతుంది. ఏ నీ పేరు మర్చిపోయినావా ఏంటి? అన్న ఎంత
నీ పేరంటే చెప్పు అంకుల్కి.
ఎంత మీ నెంబర్ ఎంత? ఫిఫ్టీ వనా? The fifty one ఎవరో తీసుకురండి ఇక్కడ.
మెల్లయ్యా.
ఏం తగ్గింది? ఏం తగ్గింది?
ఏ ఇటు
కింద ఆమె చేయి పైన వేరే అతన్ని వెయిట్ పడ్డది. ఆయన చూసుకోకుండా ఇట్లా పడిపోయిండు, ఆమె చెయ్యి ఉంది ఆడ.
ఇంకా ఇక్కడ రామ్మ, పెద్ద పేషెంట్ వస్తుంది.
అటు. అయిపోయింది అయిపోయింది.
మా జానవికి పాపం పట్టేసింది.
చెయ్యి బొక్క ఇరిగిందంట.
నవ్వుతున్నావు ఇప్పుడే, ఏమైందంట?
నేను చెప్పలే బొక్క జరిగిందంట అని.
జరిగిందంటనా?
ఆ ఆ చిన్న బొక్క కదమ్మా జరిగింది అంటాడు.
నువ్వు జరిగిందన్నాడా? ఆహా.
ఇంకా ఎలాగోదు అది.
నేను జరిగిందే జరిగే మరి బాగానే అంటుంది కదా ఇట్లా చేతు.
ఉమ్, జరిగిందంట.